Friends, welcome to nature tricks YouTube channel. చాలామంది చిన్నపిల్లలు, కొందరు పెద్దవాళ్ళు కూడా అనుకోకుండా లేదా నిర్లక్ష్యంగానో చూయింగ్ గమ్ని మింగేస్తూ ఉంటారు. అయితే ఈ చూయింగ్ గమ్ పొట్టలోకి వెళ్తే ఏం జరుగుతుందో ఎప్పుడైనా ఆలోచించారా? చూయింగ్ గమ్ నమలడం చాలామందికి అలవాటు. నోటి దుర్వాసన వదిలించుకోవడం నుంచి ఫేస్ ఎక్సర్సైజెస్ వరకు చూయింగ్ గమ్ ఎంతో ఉపయోగపడుతుంది. చాలాసార్లు అనుకోకుండా లేదా నిర్లక్ష్యంగా చూయింగ్ గమ్ని మింగేస్తారు. చూయింగ్ గమ్ పొట్టలోకి వెళ్తే ఏం జరుగుతుందో, దీనివల్ల కలిగే ఆరోగ్యకరమైన ప్రభావాలేంటో తెలుసుకోవాలంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. చూయింగ్ గమ్ ఒక్కసారి పొట్టలో పడితే కొన్నాళ్ల పాటు అలాగే ఉంటుందని చెప్పడం సర్వసాధారణం. అయితే ఇందులో ఏమాత్రం నిజం లేదు. చూయింగ్ గమ్లు ఎలాస్టిక్గా ఉండి అతుక్కుపోయే గుణాన్ని కలిగి ఉంటాయి. గంటల కొద్దీ నమిలినా వాటి పరిమాణం ఏమాత్రం తగ్గకపోవడానికి అదే కారణం. అయితే మన శరీరం చూయింగ్ గమ్ని అరిగించుకోలేదు. మన పేగులకు అది అంటుకుపోయి ఉంటుందని లేక కడుపులోనే కొన్ని సంవత్సరాలు ఉంటుందని చెప్పేది మాత్రం అబద్ధం. చాలామందికి ఇలాంటి అపోహే ఉంటుంది. మన పొట్టలోకి వెళ్ళిన ప్రతి ఆహారాన్ని అరిగించుకునేందుకు జీర్ణాశయం ఎంజైమ్స్ను విడుదల చేస్తుంది. అక్కడ ఆహారం అరిగిపోయి పోషకాలుగా మారి రక్తంలోకి ప్రవేశిస్తుంది. అరగని కొన్ని పదార్థాలు పేగుల ద్వారా బయటకు వెళ్ళిపోతాయి. మనం చూయింగ్ గమ్ తిన్నప్పుడు దాన్ని అరిగించే శక్తి శరీరానికి లేకపోవడం వల్ల మిగిలిన ఆహారంతో పాటు మలం ద్వారా బయటకు వెళ్ళిపోతుంది. ఇలా వెళ్ళడానికి 12 నుంచి 48 గంటల సమయం పట్టే అవకాశం ఉంటుంది. కొన్నిసార్లు రోజుల సమయం కూడా పట్టవచ్చు. అందువల్ల మీరు అనుకోకుండా చూయింగ్ గమ్ మింగినట్లయితే నీళ్లు ఎక్కువగా తాగడం లేదా ఫైబర్ ఎక్కువగా ఉండే ఆహారం తీసుకోవడం వల్ల దాన్ని తొందరగా శరీరం నుంచి బయటకు వెళ్ళిపోయేలా చేయవచ్చు. అయితే చూయింగ్ గమ్ తినడం వల్ల ఎలాంటి హాని లేదా అని అడిగితే ఉందని చెప్పాలి. చాలా అరుదుగా కొన్ని కేసుల్లో దీనివల్ల మన పేగుల్లో ఇబ్బంది ఏర్పడవచ్చు. మలబద్ధకంతో బాధపడుతున్న వారు చాలా ఎక్కువ మోతాదులో చూయింగ్ గమ్ని మింగినప్పుడు అది పేగుల్లోనే ఉండిపోయి పేగులు బ్లాక్ అయ్యేందుకు కారణంగా మారుతుంది. అందుకే చిన్న పిల్లలను చూయింగ్ గమ్లకు దూరంగా ఉంచేందుకు పెద్దలు ప్రయత్నిస్తూ ఉంటారు. చాలా అరుదైన కేసుల్లో చూయింగ్ గమ్ మింగడం వల్ల వాంతులు, కడుపు నొప్పి, మలబద్ధకం, విరోచనాలు వంటివి అవుతూ ఉంటాయి. కాబట్టి చిన్నపిల్లలను చూయింగ్ గమ్ములకు దూరంగా ఉండటమే మంచిది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అవసరం అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Keep smiling.